One K meet five minutes. ఇట్లా పట్టుకొని ఉండాలంటే చేయి నొప్పి వచ్చేటట్టుంది. ఈసారి ఏదైనా స్టాండ్ రెడీ చేసి చేస్తే బెటర్. nellore లో దోమలు అయితే విపరీతంగా ఉన్నాయండి. Okay, ఇంకేమైనా lights close, retouch, H D live, mute, flip. And ఇంకెవరు రాలేదా live లోకి? సరే, ఏదైనా పని మీద ఉన్నట్టున్నారు. చాలామంది ఎక్స్పెక్ట్ చేశాను మినిమం ఒక యాభై మంది అయినా వస్తారేమో అనుకున్నా. ఫస్ట్ టైం కదా, బహుశా చెప్పకుండా వచ్చేళ్ళకే చాలామంది తెలియదు కదా. ముగ్గురు లైక్, ఒక్కరు లైక్. ఏమైనా ప్లాన్ చేయ బ్రో. అన్నా నువ్వే చెప్పు, ఏదో ఒకటి చేద్దాం. ఏం చేయమంటావు చెప్పు నువ్వే. మోటివేషనల్ వీడియోస్ ప్లాన్ చెయ్యి. నా ప్లాన్ చేయాలని ఉంది మోటివేషన్ వీడియోస్, కానీ ఒకరు చెప్పే అంత వినేంతలో లేరు జనాలు. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ మొబైల్స్ ఉన్నాయి. కంటెంట్ బాగుండాలి తప్పకుండా. ఏం లేదు, ప్రాబ్లం ఏంటంటే ఒక్కడిని అయిపోయాను, సపోర్ట్ లేదు ఎవరు. నేనే రాసుకోవటం, నేనే వీడియో తీయటం, నేనే ఎడిటింగ్ చేసుకోవటం, దానివల్ల కుదరలే కుదరటం లేదు. డైలీ ఒక పోస్ట్ పెట్టాలని ఉంది, ఏదైనా లాంగ్ వీడియో కూడా ఏదైనా బోరు కొట్టకుండా మంచి కంటెంట్ చేయాలని ఉంది, కానీ సపోర్ట్ ఎవరు లేరు, నేను ఒక్కనే చేయాల్సి వస్తుంది. అందువల్ల ఎవరైనా ఒక్కరైనా ఉంటే ఏదైనా ప్లాన్ చేయడానికి బాగుంటుంది. అందరి దగ్గర మొబైల్ ఉన్నాయి, అందరూ వీడియో చూస్తున్నారు కదా బ్రో. చూస్తున్నారు. ఏ ఎవరికైనా బాగుండాలని చెప్తే ఫ్రెండ్స్కే నీది నువ్వు చూసుకోరా, నీతో ఒకరు చెప్పొద్దు అంటున్నారు. అదొకటి ఈ మధ్య youtube లో కానీ సోషల్ మీడియాలో మోటివేషన్ చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారు. సరే, ఒకటి మోటివేషన్ కూడా ఒకటి వీడియో చెప్దాం, దానికి ఎలా ఫాలోఅప్ వస్తుందో చూద్దాం, సరేనా? మా దోమలు అయితే పీకి పెడుతున్నాయి అసలుకి, దోమలతో తలకాయ నొప్పి అయిపోయింది.
హలో, షాప్ దగ్గరికి అయితే పోతున్నాం. దోమలు అయితే పీకి పెడుతున్నాయి, షాప్ దగ్గరికి వస్తున్నాం. లైవ్లో పానాసోనిక్ అని వచ్చాడు. చేతి మీద పట్టుకుంటే బాగా బరువు ఉంది. Bye bye bye.
అప్పుడు రెండు సార్లు చేశాను నేను.
షాప్లోకి వచ్చామండి. షాప్లో అయితే
ఆ, సరే సరే ఆ, ఆ? ఏంది? ఆ, సరే సరే.
నేను ఒక్కరే ఉన్నారు అబ్బా, ఎవరు live లో ఎవరు లేరు అంటారు. బస్ ఎవరు వచ్చినట్లేరు. సరే, ఇబ్బంది ఏం లేదులేండి. సరే పర్లేదు. మామూలుగా అసలు live ఎలా ఉంటుందని చూడడానికి వచ్చాను అసలుకి. టెన్ మినిట్స్ అయింది. అంటే ఒక ఐదారు మంది వచ్చారు అంతే, ఎక్కువ మంది రాలేదు.